సృష్టి స్థితి వినాశానాం శక్తిభూతే సనాతనే గుణాశ్రయే గుణమయే నారాయణీ నమోస్తుతే. శ్రీమాత్రే నమః. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ముందుగా శరన్నవరాత్రి ఈ పండగ యొక్క విశేషం ఏమిటి అంటే, శరత్కాలంలో వచ్చేటువంటి నవరాత్రి, శరదృతువులో ఉన్నటువంటి 9 రాత్రులు మహావిశేషమైనది కాబట్టి శరన్నవరాత్రి అనేది ఒక అర్థము. ఇంకొకటి శారదా నవరాత్రి, సాక్షాత్ ఆ పరదేవత అయినటువంటి శారదాంబ యొక్క నవరాత్రులు చాలా శక్తివంతమైనది. యమదంష్టలు బయటికి వస్తూ ఉంటుంది. అంటే ఈ వర్షాకాలమైన తర్వాత వచ్చేటువంటి ఈ ఋతువులో అనేకమైన రోగాలు వస్తుంటే అన్నిటినీ కాపాడడానికి ఆ పరదేవత, ఆ తల్లి, ఆ మహా జగన్మాత మమ్మల్ని రక్షించడానికి వచ్చేటువంటి చాలా పవిత్రమైన రోజులు నవరాత్రి. అంటే 9 రాత్రులు అనేది ఒక అర్థమైతే, నవ అనేటువంటి మాటకి ఇంకొక అర్థం నూతనము, కొత్తది అని. అంటే ఇంతకాలము వర్షాకాలంలో మనము పంట పొలాలలో బీజాలు నాటిన తర్వాత ఈ శరత్కాలంలో మనకి మొలకెత్తుతుంది. ఆ తర్వాత కొత్తగా పంట వస్తుంది. కాబట్టి ఇది నవరాత్రి అన్నప్పుడు కొత్త రాత్రులు. దీనినే కొన్ని చోట్ల సంవత్సరంలో కొత్త సంవత్సరాదిగా కూడాను ఈ యొక్క పండుగని జరుపుకుంటారు. ఈ విధంగా మొదటి 9 రాత్రులు ఆ అమ్మవారికి మనం సమర్పించుకొని ఆరాధించడం చేత ఎటువంటి కష్ట నష్టాలు ఏది ఉన్నా అవన్నీ తొలగిపోయి అమ్మవారు మనల్ని క్షేమంగా తన ఒడిలోకి చేర్చుకుంటుంది, చేర్చుకొని క్షేమంగా మమ్మల్ని చూసుకుంటుంది. అందుకే ఈ 9 రోజులు అత్యంత విశేషంగా ఆ దుర్గా పరమేశ్వరీ దేవి యొక్క 9 రూపాలలో, లేదా ప్రధానంగా ఈ 9 రోజుల్లో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనేటువంటి స్వరూపాలలో అర్చించుకోవడము చాలా విశేషము. అయితే మన తెలుగు రాష్ట్రాలలో సాధారణంగా విజయవాడ కనకదుర్గ అమ్మవారి యొక్క అలంకరణలకి అనుగుణంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అర్చించుకోవడము మన తెలుగు రాష్ట్రాలలో ఆనవాయితీగా మారింది. కాబట్టి అదేవిధంగా మనము కూడా అమ్మవారిని మన ఇంటిలో ఉన్నటువంటి విగ్రహాన్నో, కలశాన్నో లేదా అమ్మవారి చిత్రపటాన్నో మనము స్థాపన చేసుకొని అదే అమ్మవారికి ఒక్కొక్క రూపాలలో ఆవిడని భావిస్తూ, ధ్యానిస్తూ, అలంకరిస్తూ యథాశక్తి ఒక చిన్న శ్లోకంతో అయినా సరే, లేదా మనకు తోచినటువంటి అమ్మవారి నామంతో అయినా సరే అమ్మవారిని పూజించుకుందాము. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాము.
ఈరోజు అమ్మవారు మనందరిని అనుగ్రహించడానికి గాయత్రి స్వరూపంలో దర్శనమిస్తుంది బెజవాడ కనకదుర్గ అమ్మవారు. అయితే ఈ రోజున రెండవ రోజు అమ్మవారు నారింజ రంగు చీర ధరించి అత్యంత కోమలమైనటువంటి కలువ పువ్వులని ధరించి ఉంటుంది. అయితే గాయత్రి అంటే గాయంతాం త్రాయతే ఇది గాయత్రి అని అంటారు. అంటే ఎవరైతే భక్తితో అమ్మవారిని స్మరిస్తూ గానం చేస్తూ ఉంటారో వారందరినీ త్రాయతే అంటే రక్షిస్తుంది ఈ అమ్మవారు. కాబట్టి మనము అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని స్తుతిస్తూ అమ్మవారి స్తోత్రంతో కూడినటువంటి ఏ పాటనైనా మనము భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఎదురుగా ఆ భావనతో పాడడం వలన మమ్మల్ని రక్షించేటువంటి తల్లి కాబట్టి ఆ విధంగా మనము ఆరాధిద్దాము. అలాగే అమ్మవారి ప్రీతి కొరకు ఈరోజు కొబ్బరి అన్నము అలాగే అల్లంతో కూడినటువంటి మినపగారలని అమ్మవారికి నివేదన చేయడము అత్యంత విశేషము. అలాగే అమ్మవారికి ఈ రోజున కలువ పువ్వులతో అర్చన చేయడము చాలా మంచిది. అయితే అందరూ గాయత్రి మంత్రాన్ని చదవడము చాలా అరుదు కాబట్టి, ఎందుకంటే గాయత్రి మంత్రము అనేది ఉపదేశంతో కూడినటువంటిది. మనకు యూట్యూబ్లలో లేదా ఇంకెక్కడైనా కానీ పాటతో రాగంతో వచ్చేటువంటి మూల గాయత్రి మంత్రం అందరూ చదవడము అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి మనకి సర్వగాయత్రి అనేటువంటి ఒక శ్లోక రూపంలో ఉంది. గాయత్రి అంటే ఛందస్సు అని కూడా ఒక అర్థం. గాయత్రీం ఛందసాం అహం అని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పినాడు. అంటే ఛందస్సులలో గాయత్రిని నేను అంటే అంత శ్రేష్టమైనది. ఆ ఛందస్సుతో ఉన్నటువంటి శ్లోకమైనా లేదా ఏ మంత్రమైనా అది గాయత్రి స్వరూపమే. కాబట్టి ఆ గాయత్రి స్వరూపంలో ఆ ఛందస్సులో ఉన్నటువంటి ఈ సర్వగాయత్రి శ్లోకాన్ని అందరము పారాయణ చేద్దాము. అలాగే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాము. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్. శ్రీమాత్రే నమః.